వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలు అయితే ఘనంగా నిర్వహించారు. అంటే దాదాపు అధికారం కోల్పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి కూడా దాదాపు తెలంగాణ 4 కోట్ల ప్రజల ముందుకు రాబోతున్నారు. అంటే ఏం మాట్లాడబోతున్నారు అనే దాన్ని బట్టి అటువైపు ప్రతిపక్షాలు అయితేనేమి, ఇటువైపు తెలంగాణ 4 కోట్ల ప్రజలైతేనేమి ఎదురు చూస్తున్న తరుణం ఇది. అంటే ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు ఉన్నారు. చెప్పండి సార్, ప్రతిపక్షాలు ప్రజల కన్నా కూడా ప్రతిపక్షాలు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాయనే చెప్పాలి. ఏం మాట్లాడబోతున్నారు అసలు ఈ సభా వేదిక నుంచి ఎలాంటి సూచనలు చేయబోతున్నారు?
అది మనిద్దరం కూడా విని తెలుసుకోవాల్సిందే కేసీఆర్ గారి నుంచి. వాస్తవమే ఇది. కేసీఆర్ ఏం మాట్లాడతాడు ఏంది అనే ఉత్సుకత వైపు ఉండని, కానీ అసలు వీళ్ళకెందుకు మొదలైంది భయం, ప్రతిపక్షాలకి ఎందుకు మొదలైంది వణుకు? ఏ పార్టీలైనా సభలు పెట్టుకుంటాయి, చేసుకుంటాయి, వాళ్ళ వాళ్ళ సందేశం ఇచ్చుకుంటారు. ఇచ్చిన తెల్లవారి ఆ సందేశంలో మాకు వ్యతిరేకంగా ఉంది అని అనుకున్నప్పుడు వాళ్ళు స్పందిస్తారు ఆ పార్టీలు ఎవరైనా ఎక్కడైనా. నిన్న కూడా ఇక్కడికి రాహుల్ గాంధీ అనేట ఆయన వచ్చిపోయినాడు, జాతీయ నాయకుడు కాంగ్రెస్ పార్టీకి. ఆయన ఏం మాట్లాడిండో నువ్వేమన్నా విన్నావా, నేనేమన్నా విన్నానా? అసలు పట్టించుకోలే మనం ఎవరం కూడా. మాట్లాడింది కూడా పట్టించుకోవట్లే వాళ్ళ పార్టీ నాయకులు వచ్చిపోతే ప్రజలు. కానీ కేసీఆర్ మాట్లాడడం మొదలుపెట్టక ముందే ఏం మాట్లాడతాడు అనే ఉత్సాహం, ఉత్సుకత వీళ్ళు మొదలైంది అని అంటేనే ఏదో వీళ్ళ పునాదులు కదిలించబోతున్నాడు. అటు కాంగ్రెస్, అధికారంలో ఉన్న కాంగ్రెస్, లేదా కాంగ్రెస్ ఫెయిల్ అయితే మాకేమన్నా వస్తుందని చెప్పి గోతికాడి నక్కలాగా కూర్చున్న బీజేపీ, రెండు భయపడుతున్నాయి, రెండు వణుకుతున్నాయి కేసీఆర్ ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి చూడడానికి. తప్పులు చేసినారు కాబట్టి, ప్రజల ముందు ఫెయిల్ అయినారు కాబట్టి, దోషులుగా ఉన్నారు కాబట్టి మమ్మల్ని బట్టలిప్పి నిలబెడతాడేమన్న భయం వాళ్ళలో మొదలై ఆ ఉత్సుకత ప్రదర్శిస్తున్నారు. తప్పకుండా కేసీఆర్ ఏ సందర్భానికి ప్రజలకు ఏ సందేశం ఇవ్వాలో ఆ సందేశం ఇస్తారు.
అంటే సార్, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన భారత్ సమ్మిట్ నుంచి కూడా ఎటువంటి స్పందన లేకుండా ఇదే విషయంపై ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని కూడా కొన్ని ఊహాగానాలు వినపడుతున్నాయి. అంటే దీని మీద మీ స్పందన ఏమంటారు?
100% వాస్తవం. నేను ముందే చెప్పినట్టుగా ఆయన భారత సమితిని పెట్టుకున్నా, ఇంకో ఆయన ఇంకోటని పెట్టుకున్నా, ఇంకో ఆయన ఇంకోటని పెట్టుకున్నా ప్రజలు పట్టించుకోవడం లేదు. ప్రజలు ఏ నాయకుడి పట్ల ప్రేమతో ఉన్నారో, ఏ నాయకుడు కావాలని చెప్పి చూస్తున్నారో ఆ నాయకుడి నుంచి మాకు రక్షకుడు అని ఏ నాయకుడిని భావిస్తారో, ఏ నాయకుడి నాయకత్వంలో మేము మంచిగా ఉంటాం నిమ్మలంగానే భావిస్తారో ఆ నాయకుడి కొరకే ఎదురు చూస్తుంటారు. అందుకే ఇవాళ కేసీఆర్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. కేసీఆర్ నోటి నుంచి ఏమొస్తుంది, ఎందుకు వచ్చింది ఈ ప్రత్యేకత అంటే, వాస్తవానికి మేము పార్టీ ఏర్పాటు చేసుకున్న సభ అయినప్పటికీ కూడా గత సంవత్సరాల కాలంగా ఈ ప్రభుత్వం చేతుల మోసపోయిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను నమ్మి ఓట్లేసి దెబ్బతిన్న వాళ్ళు, కేసీఆర్తో ఉందామని అనుకున్నా లేని ఆశలు పెట్టి తమ వెంట తీసుకుపోయి నీడలో ఉన్న రైతాంగాన్ని రోడ్ల మీద పడేసినందుకు కోపంతో ఉన్నవాళ్ళు, ఇటువంటి వర్గాల ప్రజలందరూ కూడా ఈ సభను ఇది మా సభ, ప్రభుత్వ వ్యతిరేక సభ అని చెప్పి భావించి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.
ఇటువంటి సందర్భంలో ఈ సభ జరుగుతుంది. ఇది బీఆర్ఎస్ పార్టీ సభలాగా కాకుండా తెలంగాణ ప్రజలందరి సభలాగా మారింది. కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక సభలాగా కంటే కూడా ఇది మా అందరి సభ, మా పండగ, ఇది మా ఇంటి పార్టీ అన్న భావనతోని ప్రజలు కదులుతున్నారు కాబట్టి వీళ్ళందరిలో కూడా ఇటువంటి వణుకు మొదలైంది. అందుకే ఈ సభకు ఒక ప్రత్యేకత వచ్చింది.
అంటే సార్, ప్రాంతీయ పార్టీలుగా అటువైపు టీడీపీ అయితేనేమి, ఇటువైపు బీఆర్ఎస్ అయితేనేమి ఎంతో సక్సెస్ఫుల్గా అటువైపు టీడీపీ 40 వసంతాలు పూర్తి చేసుకుంది, ఇటు బీఆర్ఎస్ 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. మొదటి నుంచి కూడా మీరు ఈ పార్టీలోనే ఉన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది? అంటే బండెనక బండి కట్టి రైతులు వస్తున్న తరుణం మనం చూస్తూనే ఉన్నాం, మరీ ఇంత ప్రాముఖ్యత ఏముందంటారు ఈ సభకి?
వాస్తవమే, ఒక లక్ష్యం కొరకు ఏర్పడి తెలంగాణ రాష్ట్ర సాధనే నా ఏకైక ఎజెండా అని చెప్పి ప్రకటించుకొని ప్రారంభించి ఉద్యమ ప్రస్థానాన్ని అనుకున్నది అనుకున్నట్లుగా ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీ ఈ పార్టీ, గులాబీ పార్టీ, కేసీఆర్ పార్టీ. తెచ్చిన తెలంగాణను మీరే పరిపాలించాలి అని చెప్పి చేతికిస్తే 10 ఏళ్లలోనే అద్భుతమైన విజయాలను సాధించి రానే రాదన్న కరెంటును తెచ్చి పోనే పోదన్న దశకు తీసుకుపోయి దండగా అని చెప్పి ఆనాటి సమైక్య పాలకులు చెప్పిన వ్యవసాయాన్ని పండగలాగా మార్చి ప్రభుత్వ వైద్యమే మేము పోలేము ఆసుపత్రుల కన్నా ప్రజల్ని ప్రభుత్వ ఆసుపత్రులకు మాత్రమే పోతాం, మేము ప్రైవేట్ దవాఖానలకు పోమనే స్థితికి తీసుకొచ్చి అద్భుతమైన పాఠశాలలను నెలకొల్పి కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యను అందించి ఈ రంగం ఆ రంగం అని కాదు ప్రతి దాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసిన పార్టీ ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇంత అద్భుత విజయాల్ని సాధించిన పార్టీ ఏది కూడా లేదు ఈ దేశంలో, ఒక బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఉంది. అదే కాదు, ప్రజలు మోసపోయి కాంగ్రెస్ చేతిలో వాళ్ళు పెట్టిన ఆశలకు దెబ్బతినిపోయి వాళ్ళకి అవకాశం ఇచ్చి మాకు ప్రతిపక్షంగా అవకాశం ఇస్తే ప్రతిపక్ష పాత్రను కూడా అద్భుతంగా పోషించి ఈ ప్రభుత్వం చేత మోసపోతున్న వాళ్ళు, ఈ ప్రభుత్వం చేత దెబ్బతింటున్న వాళ్ళు, ఈ ప్రభుత్వం మా ఇండ్లను గుంజుకుంటుంది, మా ఆస్తులను గుంజుకుంటుంది అని చెప్పి బాధపడుతున్న వాళ్ళు, వాళ్ళందరికీ అండగా నిలబడి మోసపోయిన ప్రతి వర్గానికి అండగా నిలబడి ధైర్యం ఇచ్చి నిలబడ్డ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకే బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఇది మాది అని భావిస్తున్నారు. అటువంటి పార్టీలో ఉండడాన్ని మేము కూడా గర్వంగా భావిస్తాము.
అంటే సార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కేసీఆర్ బయటికి రావాలి రావాలి అని గతంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన సందర్భాలు కూడా మనం చూసాం. ఈ సభతో గులాబీ బాస్ is back అని చెప్పొచ్చా?
అసలు గులాబీ బాస్ ఎప్పుడు ప్రజల్లోనే ఉన్నాడు, అందరికంటే ఎక్కువ మీ నాన్న రేవంత్ రెడ్డి గుండెలోనే ఉన్నాడు. ప్రజలకు పొద్దున్నాక గుర్తొస్తుండొచ్చు కానీ కేసీఆర్ రేవంత్ రెడ్డికి తెలంగాణ కూడా గుర్తొచ్చిండు కాబట్టి కేసీఆర్ గురించి అందరికీ పలవరించిండు. ఈ 16 నెలల కాలంలో ఎప్పుడైనా రేవంత్ రెడ్డి ఉపన్యాసం కేసీఆర్ పేరు లేకుండా వినరా మీరు? వినలే. కానీ కేసీఆర్ నోటి నుంచి ఎప్పుడైనా రేవంత్ రెడ్డి అనే పేరు వినరా? వినలే. అంటేనే కేసీఆర్ నిత్యం ఉన్నాడు, నిత్యం ప్రజల్లో ఉన్నాడు, మీ అందరి గుండెల్లో ఉన్నాడు కేసీఆర్. కేసీఆర్ ఎక్కడికి పోలే, కేసీఆర్ మీ దగ్గరే ఉండు. ఎప్పుడు వస్తాడు కేసీఆర్, ఎట్లొస్తాడు అని అంటే ప్రహ్లాదుడు పిలిస్తే నరసింహస్వామి ఎట్లా వచ్చిండో కేసీఆర్ కూడా గట్లనే వస్తాడు.